Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK rameeza vlog. ఈరోజు వచ్చేసి మేమైతే పెళ్ళికి అయితే వెళ్తున్నామండి మా అత్తగారు ఊర్లో. ఇలా ఫంక్షన్లకు పిలిచినప్పుడు, పెళ్ళిళ్ళకు పిలిచినప్పుడు మేమైతే ఇలాగే వెళ్తామండి. పల్లెటూరులో అయితే ఇలా భోజనాలు పిలిచినప్పుడు అయితే వెళ్తూ ఉంటామండి. వచ్చేసి డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారు. అదే మా పెళ్ళిళ్ళప్పుడైతే పలావు, చికెన్ అంతేనండి. ఇలా హిందువుల పెళ్ళిలో అయితే వెరైటీ వెరైటీ ఐటమ్స్ అయితే వేస్తూ ఉంటారు. చాలా ఇంట్రెస్ట్గా వెళ్ళాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి డెకరేషన్ ఎంత బాగా చేశారు. అదే కాకుండా మా అత్తగారి ఊర్లో అయితే ఎలాంటి ఫంక్షన్లకైనా డ్యాన్సులు అయితే తప్పకుండా వేస్తారండి. డ్యాన్స్ పిల్లలు కూడా వచ్చారు. ఇది వచ్చేసి గవర్నమెంట్ స్కూల్ అండి. పెద్ద గ్రౌండ్ ఉంటది. అక్కడైతే డెకరేషన్ అయితే చేశారు. ఇది కళ్యాణ మండపం, డ్యాన్స్ పీపుల్ స్టేజీ. ఇటైతే భోజనాలు అయితే పెడుతున్నారు. మేమైతే భోజనాలు తినడానికి అయితే వెళ్తున్నాము. చూడండి ఎంతమంది జనాలు అయితే వచ్చారు. వెరైటీలు కూడా చాలా వేశారండి. ఫస్ట్ అయితే ప్లేట్లు ఇచ్చారు. ఇక్కడ ఐటమ్స్ వచ్చేసి ఫస్ట్ జాంగ్రీ వేశారు. ఆ తర్వాత వడ, సమోసా, కీసర, వైట్ రైస్, బగారా రైస్, సాంబారు, పప్పు, చాలా వెరైటీస్ అయితే వేశారండి. మేమైతే ఇలా క్యూలో నిలబడి వేపించుకుంటూ ఉన్నాము. అన్నీ వేపించుకొని ఇంకా కూర్చొని తింటున్నామండి. ఇక్కడ వేసిన వెరైటీస్ ఇవన్నీ. ఇంకా తినేసిన తర్వాత ఇంకొంచెంసేపు డ్యాన్స్ చూద్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము.
వారు బాదినేని వారికి, వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి, ఈనాటి న్యూ కపుల్స్ రవీంద్ర బాబు గారికి, అలాగనే కవిత గారికి కూడా మరి మీ అందరి తరపు నుంచి వారి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ నిమిషంలో మనకు చక్కని సాంగ్గా మీ ముందుకు వస్తున్నాయి.
ఇంకా వాళ్ళని చూసి ఇంకా మా ముగ్గురు పిల్లలు అయితే ఒకటే డ్యాన్స్ అండి. ఇంకా సరే అని చెప్పేసి కింద వదిలిపెట్టాము. చూడండి ఎలా చేస్తున్నారు.
ఇంకా పెళ్ళి కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా తినేసి కొంతమంది అయితే వెళ్ళిపోయారు. ఇంకా పెళ్ళి చూడడానికి, డ్యాన్సులు చూడడానికి అయితే కొంతమంది అయితే ఉన్నారు. ఇంకా మేము కూడా తిని చూసి పెళ్ళి కూడా కొంతసేపు చూసి ఇంకా వెళ్తున్నాము. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అండి. ఇప్పుడైతే ట్రాఫిక్ లేదు, అందుకని క్లియర్గా చూపిస్తున్నాను. ఈ డెకరేషన్ వచ్చేసి నిన్న ఒకళ్ళ పెళ్లి జరిగింది వాళ్ళది. ఇది వచ్చేసి ఈరోజు జరుగుతున్న వాళ్ళది. ఇంకా మేమైతే మా గల్లీకి అయితే వచ్చేసామండి. ఇంకా టైం వచ్చేసి నైట్ 10:44 అయితే అయిందండి. ఇంకా మేమైతే ఇంటి దగ్గరకు అయితే వచ్చాము. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.